Hello అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో కోడిగుడ్లు అలాగే పచ్చి రొయ్యల కాంబినేషన్లో కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఈ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ నేను చూపిస్తున్నట్లు కనుక చేసుకుంటే. అండ్ కర్రీ చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. మరి ఎలా చేయాలో చూసే ముందుగా ఒక్కసారి వీడియోకి లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. కర్రీ చేసుకోవడం కోసం నేను ఇక్కడ క్లీన్ చేసుకున్న ప్రాన్స్ని ఒక అరకిలో తీసుకున్నానండి. వీటిలో కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసి బియ్యం కడిగిన కడుగుతో కనుక కడుక్కుంటే మనకి నీచు వాసన లేకుండా ఉంటుంది. అలా వాష్ చేసుకున్న రొయ్యల్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడంతా పసుపు కూడా వేసుకుని ఇవి రెండు కలిపి మ్యారినేట్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుందన్నమాట. సో మొత్తం అంతా కూడా ఈ విధంగా మ్యారినేట్ చేసేసుకుని ఇందులో కారం ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఇలా కలిపి దీన్ని పక్కన పెట్టేసుకోండి ఒక 10 నిమిషాల పాటు. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, అవన్నీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి దీన్ని అంతా కూడా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే రొయ్యల్లో ఉండే వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. అలా వాటర్ సపరేట్ అయినప్పుడు రొయ్య అనేది మనకి చప్పదనం లేకుండా ఉండడం కోసం ఇక్కడ ముందుగా ఉప్పు కూడా వేసుకున్నాం అనమాట. సో ఈ విధంగా కలుపుకుంటే ఒక 2-3 నిమిషాలకి రొయ్యలో ఉండే వాటర్ అంతా కూడా ఈ విధంగా సపరేట్ అయిపోతుంది. ఒకసారి చూడండి ఎంత వాటర్ వచ్చిందో. అలానే హై ఫ్లేమ్లో ఉంచుకుంటే ఇంకొక 2-3 నిమిషాలకి ఇంకా వాటర్ అనేది దగ్గరకు వచ్చి రొయ్య అంతా కూడా బాగా చుట్టుకొని ఈ విధంగా బాగా కుక్ అయిపోతుంది. ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ రొయ్యలన్నీ కూడా సపరేట్గా వేరే బౌల్లోకి తీసేసుకోవాలండి, వాటర్ ఏమీ రాకుండా. తర్వాత కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకుని ఇందులోకి కర్రీకి సరిపడగా లేదు అంటే కనుక ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. అలాగే ఒక చిటికెడంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఆయిల్లో బాగా మిక్స్ చేసేసుకోండి. నేను ఎగ్స్ వేసి కర్రీ చేస్తున్నాను కాబట్టి ముందుగానే ఒక 4 ఎగ్స్ కూడా బాయిల్ చేసి ఉంచుకుని అవి ఇందులో వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని దోరగా ఇక్కడ చూపిస్తున్న విధంగా వేయించుకుని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఎగ్స్ అలా వేయించుకుంటే చాలా బాగుంటుంది, ఇష్టం లేకపోతే కనుక నార్మల్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మీడియం సైజ్ ఒక 3 ఆనియన్స్ తీసుకుని చూపిస్తున్న విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక 5 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకుని అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకున్నాను. కొంచెం చూసుకుని వేసుకోండి, కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ముందుగా రొయ్యలు మ్యారినేషన్లో కొంచెం వేసుకున్నాము, ఎగ్స్ వేయించుకోవడానికి వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఉప్పు వేసుకుని అంతా కూడా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత నేను ఇందులో ములక్కాయలు కూడా వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది వేసుకుంటే. సో ములక్కాడ ముక్కలు కూడా వాష్ చేసేసి ఆనియన్స్తో పాటు వేసుకుని కలుపుకుంటే బాగా వేగుతాయండి, త్వరగా ఉడికిపోతాయి కూడా. ఇలా కలుపుకుని మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి ములక్కాడంతా కూడా బాగా మగ్గిపోతుంది. అలాగే ఆనియన్స్ కూడా మనకి చూపిస్తున్న విధంగా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట, అంటే బాగా వేగిపోతాయి. ఇలా అంతా కూడా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి మొత్తం అంతా కూడా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఉండాలండి. ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 టమాటోస్ బాగా పండినవి తీసుకుని చూపిస్తున్న విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ పచ్చిరొయ్యల కర్రీలో టమాటో వేసుకుంటే కనుక గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా టమాటోస్ అన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి దీన్ని మగ్గించుకోవాలండి. ఇంచుమించుగా ఒక 2-3 నిమిషాల పాటు ఉంచుకుంటే మనకి టమాటో అంతా కూడా బాగా మగ్గిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఎంత సాఫ్ట్గా మగ్గిపోతే గ్రేవీలో అంత బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా ప్రాన్స్, సో అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. అండ్ రొయ్యలు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంతమంది ఏంటంటే రొయ్యలను ముందుగా వాటర్ లాగించుకుని డైరెక్ట్గా ఇలానే కర్రీలో వేసేసుకుంటారండి. అప్పుడు ఇందులో ఉండే వాటర్ అంతా కూడా వచ్చి చాలా నీచు వాసన వచ్చేస్తుంది అనమాట. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 2 టీ స్పూన్ల కారం వేసుకుని ఒక 1 టీ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇదేంటంటే కారం ఎక్కువగా రాదు, కానీ మనకి రంగు రుచి కూడా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం కారంగా కావాలంటే ఇప్పుడే కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే ఈ ఉప్పు కారం అంతా కూడా ఈ రొయ్యలకి బాగా పడుతుంది. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అంతా కూడా బాగా మగ్గి మనకి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యింది కదా. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఈ రొయ్యల్ని ముందుగానే మగ్గించేసుకున్నాం కాబట్టి, అలాగే ములక్కాడ కూడా ముందు నుంచి వేగుతుంది కాబట్టి ఎక్కువ వాటర్ అయితే పట్టవండి. జస్ట్ అవి మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. అలా వాటర్ వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అలా ఒక 2 మినిట్స్కి ఇది ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మూత తీసుకుని మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకొని కొద్దిగా వాటర్ తీసుకుని ఉప్పు కారం సరిపోయా లేదా చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ కారం అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే పడ్డాయండి. అవి వేసుకుని ముందుగా గరం మసాలా పౌడర్ వేసుకోలేదు కాబట్టి అది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఉడికించి వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకుంటున్నాను. గరం మసాలా పౌడర్ ఏంటంటే ముందుగా కాకుండా ఉడికేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి కర్రీ అంతా కూడా దగ్గర పడుతుంది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి అంతా కూడా దగ్గర పడింది కదా, ఎక్కువ వాటర్కి కూడా లేదు. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసి ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకుని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి పచ్చి రొయ్యలు కోడిగుడ్ల కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అండ్ ఇందులో ములక్కాడ కూడా వేసుకున్నాం కాబట్టి చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ ఈ కర్రీ ఓన్లీ రైస్లోకే కాకుండా రోటీలో కూడా చాలా బాగుంటుందండి. అయితే ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్లో చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.